కుచుమారుడు. రాసినవారు ఆర్ వెంకటాచారి గారు. పూర్వం కాశీనగరంలో కుచుమారుడనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అతను అరవై నాలుగు విద్యలలోనూ గొప్ప పాండిత్యం సంపాదించాడు. ఆ కాలంలో ధారానగరాన్ని పరిపాలించే భోజరాజు ఎక్కడెక్కడి పండితులను ఆదరించి గొప్పగా సత్కరిస్తూ ఉండేవాడు. అందుచేత కుచుమారుడు భోజన సభకు వెళ్లి సన్మానం పొందే ఉద్దేశంతో ధారానగరానికి కాలినడకను బయలుదేరాడు. పోగా పోగా అతనికి ఒక బ్రాహ్మణ అగ్రహారం తగిలింది. అక్కడ అతను ఒక బ్రాహ్మడి ఇంట అతిథిగా ఉన్నాడు. భోజనాలు చేసే సమయంలో గృహస్థు కుచుమారుడితో, అయ్యా, తమరు ఎక్కడ నుంచి వస్తున్నారు? ఎక్కడికి పోతున్నారు? ఏం పని మీద వెళ్తున్నారు అని ఆప్యాయంగా అడిగాడు. మాది కాశీనగరం. సన్మానం పొందటానికి భోజరాజు ఆస్థానానికి వెళుతున్నాను. ఆయన గొప్ప దాత కదా. నేను అన్ని శాస్త్రాలు చదివిన పండితుణ్ణి అని కుచుమారుడు సమాధానం చెప్పాడు. ఆ మాట విని గృహస్థు, మీరు నిజంగా పండితులే అయితే కష్టపడి ధారానగరానికి వెళ్ళటం దేనికి? భోజరాజు ఎంత ఇచ్చినా అగ్రహారాలు ఇవ్వడు కదా. మా మహారాజుకు సరస్వతి అని ఒకతే కూతురున్నది. ఆమె కూడా అన్ని శాస్త్రాలు చదివినది. పాండిత్యంలో తనతో సమానుడైన వాణ్ణే పెళ్లాడతానని పట్టుపట్టి ఉన్నది. ఆమె పరీక్షకు నెగ్గిన వాడికి సరస్వతినిచ్చి పెళ్లి చేయటమే కాక రాజ్యాభిషేకం కూడా చేస్తారు. దేశదేశాల నుండి పండితులు తండోపతండాలుగా వస్తున్నారు. ఒక్కొక్కరే పరీక్షలో ఓడిపోతున్నారు అని చెప్పాడు. రాజకుమార్తె చేసే పరీక్షకు కుచుమారుడు నిలబడతానన్నాడు. రాజధాని అయిన పురందరపురం అగ్రహారానికి కొద్ది దూరంలోనే ఉన్నది. గృహస్థు తన కొడుకును శంబరుడనే వాణ్ణి కుచుమారుడి వెంట తోడుగా పంపాడు. ఇద్దరూ కలిసి రాజధానికి వెళ్లారు. కుచుమారుడు ఆస్థానానికి వెళ్లి తన కులము, గోత్రము, పేరు తెలుపుకొని తాను సరస్వతిని పెళ్లాడవచ్చినట్టు చెప్పుకున్నాడు. అధికారులు అతనికి ఒక విడిది చూపించి అతనికి సంబంధించిన వివరాలు రాజకుమార్తెకు పంపారు. రాజకుమార్తె కుచుమారుడికి ఈ విధంగా లేఖ పంపింది. అయ్యా, మీరు బ్రాహ్మణులు. మిమ్మల్ని ఓడించటం నాకిష్టం లేదు. అందుచేత మీకు కొన్ని బహుమానాలు పంపుతున్నాను. వాటిని తీసుకుని నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోండి. ఈ లేఖ తెచ్చిన నౌకర్లే బహుమానాలు కూడా తెచ్చారు. కుచుమారుడు వాటిని తీసుకోక శంబరుడి చేత ఈ విధంగా జవాబు రాయించాడు. నన్ను పెళ్లాడటం ఇష్టం లేకపోతే ఆ మాటే చెప్పవచ్చు. ఈ విధంగా సాగనంపనవసరం లేదు. నన్ను ఓడించిన పక్షంలో ఏ కానుకలు అవసరం లేకుండా నా దోవన నేనే పోతాను. ఈ జవాబు చూసుకుని సరస్వతికి రోషం వచ్చింది. ఆమె తన భటుల ద్వారా ఒక పళ్ళెంలో పెట్టి రకరకాల పూలు పంపింది. పూలమాలలు కట్టే విద్యలో తనను పరీక్షించటానికి రాజకుమార్తె ఈ పూలు పంపిందని గ్రహించి వాటితో రకరకాల మాలలు కట్టి వాటిని తన పేరు వచ్చేలాగా అమర్చి కుచుమారుడు తిప్పి పంపాడు. ఆ తర్వాత రాజకుమార్తె అతని వద్దకు కొన్ని నిజమైన రత్నాలను మరికొన్ని నకలు రత్నాలను కలిపి వాటికి విలువ కట్టమని పంపింది. కుచుమారుడు నిజమైన రత్నాలన్నిటికీ విలువ కట్టి నకలు రత్నాలను చితక్కొట్టి ఆ పొడితో సహా ఆమెకు తిప్పి పంపేశాడు.
ఆ తర్వాత రాజకుమార్తె వద్ద ఉండే పరిచారికలు మాటలు రాని చిలుకను తెచ్చి దీనికి మాటలు నేర్పమని రాజకుమార్తె పంపింది అని చెప్పారు. చిలుకకు మాటలు నేర్పటం కూడా ఒక విద్యే. ఆ విద్య కూడా కుచుమారుడికి తెలుసు. అతను మర్నాటికల్లా చిలుకకు మాటలు నేర్పి పరిచారికల ద్వారా దానిని రాజకుమార్తె వద్దకు పంపాడు. అప్పటి వరకు రాజకుమార్తె కుచుమారుణ్ణి చూసి ఉండలేదు. ఇప్పుడు ఆమెకు అతన్ని గురించి తెలుసుకోవాలని అనిపించింది. ఆమె చిలుకను అడిగి అతను చాలా అందగాడని, చిన్నప్రాయం వాడేనని తెలుసుకున్నది. అతనిని పెళ్లాడటానికి నిశ్చయించుకున్నది కూడా. సరస్వతి కుచుమారుణ్ణి తన భర్తగా ఎన్నుకున్నదన్న వార్త రాచనగరు అంతటా పాకింది. ఈ విషయం శంబరుడికి కూడా తెలిసింది. ఎందుకంటే రాజకుమార్తె తన చిలుక ద్వారా కుచుమారుడికి ఒక మణిహారం బహుమానంగా పంపింది. శంబరుడికి దుర్బుద్ధి కలిగింది. తమ ఇద్దరిలో కుచుమారుడెవరో ఎరిగిన వారెవరు? రాజకుమార్తె కుచుమారుణ్ణి ఇంతవరకు చూడలేదు. ఇక ఆమె అతన్ని పరీక్షించదు. అతన్ని చంపివేసి తానే కుచుమారుణ్ణని చెప్పుకుని రాజకుమార్తెను పెళ్లాడవచ్చు, రాజు కూడా కావచ్చు. ఈ దురాశతో శంబరుడు ఆ రాత్రి కుచుమారుడు నిద్రపోయే వేళ ఒక పెద్ద రాయితో అతని తల మీద కొట్టి మెడకు ఆరాయే కట్టి అతన్ని తీసుకుపోయి కోట వెలుపల ఉన్న అగర్తాలో పారేశాడు. కుచుమారుడి మెడలోని మణిహారం తాను వేసుకున్నాడు. అయితే శంబరుడికి కొత్త చిక్కొకటి వచ్చి పడింది. తెల్లవారుతూనే సరస్వతి తన ప్రియుడికి చిలుక ద్వారా ఒక సందేశం పంపింది. అది వచ్చి కుచుమారుడి కోసం విడిది అంతా వెతికి శంబరుడితో కుచుమారుడెక్కడా అన్నది. నేనే కుచుమారుణ్ణి, నాతో ఏం పని అని శంబరుడు అడిగాడు. నువ్వు కుచుమారుడెందుకైంది? ఆయన ఎక్కడో చెప్పు, రాజకుమార్తె కబురు పంపమన్నది అన్నది చిలుక. ఇలారా చెబుతాను అని శంబరుడు చిలుక దగ్గరకు రాగానే దాని గొంతు పట్టుకుని నాకా కబురు చెబుతావా చంపనా అన్నాడు. ఎంత బెదిరించినా చిలుక మాట్లాడలేదు. కోపం వచ్చి శంబరుడు చిలుకను చంపేశాడు. తాను పంపిన చిలుక ఎంతకూ రాకపోయేసరికి రాజకుమార్తె సరస్వతి ఆందోళన పడింది. కుచుమారుడి సమాధానం కోసం ఆమె ఆత్రంగా ఎదురుచూస్తున్నది. చివరకామె తన దాసీలను పంపింది. వారు వచ్చి శంబరుడితో కుచుమారుడుగారెవరు అన్నారు. నేనే కుచుమారుణ్ణి అన్నాడు శంబరుడు ధీమాగా. మా రాజకుమార్తె మీ వద్దకు చిలుకను పంపిందే, అది ఏమైంది అని దాసీలు ఆత్రంగా అడిగారు. కర్మం చాలక ఒక గండుపిల్లి ఆ చిలుకను పట్టుకున్నది అన్నాడు శంబరుడు ఎంతో విచారం కనబరుస్తూ. దాసీలు సరస్వతి వద్దకు తిరిగిపోయి, అమ్మా, విడిదిలో మాకెవరో కనిపించి తానే కుచుమారుణ్ణని చెప్పాడు. మన చిలుకను పిల్లి పట్టుకున్నదని అన్నాడు. మనిషి చాలా వికారంగా ఉన్నాడు. పండితుడి లక్షణాలేవీ లేవు. మాకంతా అనుమానంగా ఉంది అన్నారు.
కుచుమారుడు చాలా అందగాడని చిలుక అదివరకే చెప్పింది. రాజకుమార్తెకు కూడా అనుమానం తగిలింది. ఏమైనా నిజం తెలుసుకునేటందుకని ఆమె అందరికీ తెలియని లిపిలో ఒక శ్లోకం రాసి దాసీల చేతికిచ్చి దీనికి సమాధానం తీసుకురండి అని పంపింది. ఆ శ్లోకం శంబరుడు చాలాసేపు ప్రయత్నించి చదవలేక మండిపడ్డాడు. చిటికి మాటికి మీ రాజకుమార్తె నన్ను పరీక్షించటం ఏమీ బాగాలేదు, నేను సమాధానం చెప్పను అన్నాడతను. మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియకుండా ఉండగలందులకు మా రాజకుమార్తె గారు మారుమూల లిపి రాశారు. అంతేకాని ఇది పరీక్ష ఏమాత్రం కాదు. దయచేసి త్వరగా సమాధానం రాయండి. కావలిస్తే మీరు కూడా ఇంకొక మారుమూల లిపిలో రాయండి అన్నారు దాసీలు. నేను రాయను, ఇది పరీక్షే. నేను కుచుమారుణ్ణి కానని మీ రాజకుమార్తెకు అనుమానం కలిగితే ఇదిగో ఆమె నాకు లోగడ పంపిన మణిహారం అన్నాడు శంబరుడు ఎంతో కోపంగా. ఈ మాటతో దాసీల అనుమానం రూఢి అయింది. అతను కుచుమారుడు కాడని ఎవరూ అనలేదు. అతనే పుచ్చకాయల దొంగంటే భుజాలు తడువుకున్నట్టు ప్రవర్తించాడు. వాళ్లు వెళ్లిపోయారు. దాసీలకు తోచినట్టే రాజకుమార్తెకు కూడా తోచింది. ఆమె అతనికి ఇంకొక పరీక్ష పెట్టింది. తన దాసీలకు మాటలు రాని ఇంకొక చిలకనిచ్చి పంపింది. వారు శంబరుడి వద్దకు వచ్చి, అయ్యా, మీరు మాటలు నేర్పిన చిలుక పోయినాక మీతో ఉత్తర ప్రత్యుత్తరాలు చేయటానికి మార్గం లేకుండా ఉంది. కొత్త లిపిలో రాస్తే మీరు సమాధానమివ్వకుండా ఉన్నారు. కనీసం ఈ చిలుకకు మాటలు నేర్పండి. ఇది మీ మధ్య రాయబారిగా ఉంటుంది అన్నారు. నాకిదే పనా? నేను ఈ చిలుకకు మాటలు నేర్పను. నన్ను పెళ్లాడటం ఇష్టం లేక మీ యజమానురాలు ఇవన్నీ కల్పిస్తున్నదిలాగుంది అన్నాడు శంబరుడు. అతను ఈ మాట అనటంతో సరస్వతికి కూడా శంబరుడి మోసం సంగతి పూర్తిగా తెలుసుకున్నది. ఈ లోపల ఒక వింత జరిగింది. రాజధాని సమీపంలో ఒక బెస్తవాళ్ల గ్రామం ఉన్నది. వాళ్ళు ఒక కొత్త వల తయారు చేసి దాన్ని ఉపయోగించటానికి ముహూర్తం పెట్టమని తమ పురోహితుణ్ణి అడిగారు. ఆయన మీనమేషాలన్నీ లెక్కపెట్టి ఇవాళ అర్ధరాత్రి వేళ దివ్యంగా ఉన్నది అన్నాడు. అర్ధరాత్రి వేళ వల వేయటానికి నదికి వెళ్లటం కుదరదు. అదీ కాక రాజుగారి కోట వెలుపల ఉండే అగర్తాలోకి కొత్త నీరు వచ్చినట్టు వారికి తెలిసింది. అందుచేత వాళ్లు ముహూర్తం వేళకు అగర్తా వద్దకు వెళ్లి అక్కడ వలవేశారు. వల లాగేటప్పుడు బెస్తలకు చాలా బరువు తోచింది. వలలో చాలా చేపలు పడ్డాయని వారు ఆశపడ్డారు. కాని తీరా వల లాగి చూస్తే అందులో ఒక మనిషి శరీరం కనిపించింది. మొదట అది శవమేనని బెస్తలు అనుకున్నారు. కాని పరీక్షించిన మీదట ఆ మనిషి శరీరం వెచ్చగానే ఉన్నది. గుండె ఇంకా ఆడుతూనే ఉన్నది. అది కుచుమారుడే. శంబరుడు రాయి కట్టి అతన్ని అగర్తాలో పారేసిపోయిన కొద్దిసేపటికే బెస్తలు అక్కడికి వచ్చి అతన్ని తమ వలలో పైకి లాగారు. మనిషిలో ఇంకా ప్రాణం ఉందని తెలియగానే బెస్తలు అతన్ని మోసుకుని తమ పల్లెకు తీసుకుపోయి తలకు కట్టుకట్టి శరీరమంతా మర్దన చేసి కుచుమారుడు ప్రాణం కోలుకునేటట్టు చేశారు. ఒకటి రెండు రోజులు అతనికి ఆహారం పెట్టి ఉపచారాలు చేసిన మీదట కుచుమారుడు మామూలు మనిషి అయినాడు. కాని తనెవరో వాళ్లకు చెప్పటానికి అతను సిగ్గుపడ్డాడు. అందుచేత అతను వాళ్లతోనే ఉంటూ రోజూ వాళ్లతో పాటు నదికి వెళ్లి బల్లకట్టు నడపటంలో సహాయపడసాగాడు.
ఇక్కడ శంబరుడు తానే కుచుమారుణ్ణని చెప్పుకుంటూ సరస్వతిని తనకిచ్చి వివాహం చేయమని రాజును తొందర పెట్టసాగాడు. సరస్వతి ఇందుకు సమ్మతించి ముహూర్తం పెట్టించి పెళ్లి ప్రకటించమని దేశదేశాలలోని పండితులనందరినీ పెళ్లికి ఆహ్వానించమని తన తండ్రితో చెప్పింది. కుచుమారుడు ఈ ప్రకటన విని వస్తాడని, ఒకవేళ రాకపోతే కుచుమారుడునని చెప్పుకునే మోసగాణ్ణి పండితులు సులువుగా పట్టుకుంటారని ఆమె ఆశపడింది. ఈ సంగతులేవి కుచుమారుడికి తెలియవు. ఒకరోజు ఉదయం అతను నది మీద బల్లకట్టు నడుపుతూ ఉండగా కొందరు పండితులు అవతలి ఒడ్డున బల్లకట్టు ఎక్కి ఇవతలకి వచ్చారు. వాళ్ళు మాట్లాడుకునే మాటలను బట్టి ఆ రోజే తనకు రాజకుమార్తె సరస్వతికి పెళ్లి జరగబోతున్నదని తెలుసుకుని అతను ఆశ్చర్యపడ్డాడు. తాను లేకుండా రాజకుమార్తె తనను ఎలా పెళ్లాడుతున్నదో ఆ వింత చూద్దామని అతను బల్లకట్టును ఒడ్డున కట్టేసి పండితుల వెనకే రాజధానికి బయలుదేరాడు. పెళ్లికి భోజరాజు మొదలుగా గల మహారాజులు, మహాకవులు, విద్వాంసులు అనేక మంది వచ్చారు. శంబరుణ్ణి పెళ్లి కొడుకును చేసి కూర్చోపెట్టారు. అతన్ని చూడగానే పెళ్లికి వచ్చిన వారిలో కొందరు అతను కుచుమారుడు కాడని పోల్చుకున్నారు. వారు కుచుమారుడి మిత్రులు, కాశీవాసులు. వెంటనే వారు శంబరుడి వద్దకు పోయి వాడికి పాండిత్యం ఏమీ లేదని రుజువు చేయటానికి కాను కొన్ని ప్రశ్నలు వేశారు. సమాధానాలు చెప్పలేక శంబరుడు తెల్లమొహం వేశాడు. సభలో అల్లరి బయలుదేరింది. రాజుగారు శంబరుడి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు? నీ అసలు పేరేమిటి అని అడిగాడు. శంబరుడు వణికిపోతూ జరిగిందంతా చెప్పేశాడు. రాజు అంతా విని మండిపడి, వీణ్ణి వెంటనే ఇక్కడి నుంచి తీసుకుపోయి తల కొట్టండి అని ఆజ్ఞాపించాడు. ఈ వినోదమంతా ఒక మూల నుంచి చూస్తున్న కుచుమారుడు ముందుకు వచ్చి, మహారాజా, అతన్ని క్షమించండి. అజ్ఞానం చేత అటువంటి పనిచేశాడు. అతని తల్లిదండ్రులు చాలా గౌరవనీయులు. నేనే కుచుమారుణ్ణి. నేనే అతన్ని క్షమిస్తున్నాను కనుక మీరు శిక్షించనవసరం లేదు అన్నాడు వినయంగా. సరస్వతి చెలికత్తె ఒకతే కుచుమారుణ్ణి గుర్తుపట్టింది. వివాహానికి వచ్చిన కవులు పండితులు చాలా సంతోషించారు. రాజు శంబరుణ్ణి శిక్షించక వదిలేశాడు. ఆ రోజే సరస్వతికి కుచుమారుడికి మహావైభవంగా వివాహం జరిగింది. ప్రతిక్రియ రాసినవారు పి వీరభద్రరావు గారు. కైరో నగరంలో మన్సూర్ అనే యువకుడు ఉండేవాడు. అతను ఒకసారి రెండు బుల్బుల్ పిట్టలను పట్టుకుని వాటిని ఒక పంజరంలో పెట్టి తన ఇంటి బయట వేలాడకట్టాడు. ఆ పిట్టలు తమ పాటతో దారేపోయేవారికి ఆనందం కలిగించసాగాయి. చాలామంది అక్కడ ఆగి కొంచెంసేపు పాట విని సాగిపోయేవారు. ఇంతలో ఆ దారిన ఒక అధికారి వచ్చాడు. ఈయన ఖలీఫా గారి అంగరక్షకులకు పెద్ద. ఈయన పేరు అబూ సేఫీ. కాని ఆయన పరమ దుర్మార్గుడు, కఠిన హృదయుడు కావటం వల్ల ఆయనను కైరో నగర వాసులందరూ సైతాను కొడుకు అంటూ ఉండేవారు. అబూ ఆగి బుల్బుల్ పిట్టల పాట విన్నాడు. తర్వాత మన్సూరుండే ఇంట్లో ప్రవేశించి, రెండు దీరాములిస్తాను, బయట ఉండే పిట్టలను అమ్ముతావా అని అడిగాడు.
అవి అమ్మేవి కావు అని మన్సూర్ జవాబు చెప్పాడు. అబూ క్రమంగా బేరం పెంచి చిట్ట చివరకు రెండు బంగారు దీనారాలిస్తానన్నాడు. అప్పుడు మన్సూర్ పిట్టలను అమ్మటానికి ఒప్పుకున్నాడు. నేను నేరుగా ఇంటికి పోతున్నాను. పంజరం తీసుకుని నా వెంట వచ్చి డబ్బు పుచ్చుకుపో అన్నాడు అబూ. ఇద్దరూ కలిసి అబూ ఇల్లు చేరారు. అబూ మన్సూర్ వద్ద నుంచి పంజరం తీసుకుని ఇంటిలోపలికి పోతూ, నువ్వు ఇక్కడే ఉండు, నీకు రావలసిన డబ్బు ఇప్పుడే పంపిస్తాను అన్నాడు. మన్సూర్ చాలాసేపు వేచి ఉండి వాకిలి తలుపు తట్టాడు. సిపాయి ఒకడు తలుపు తెరిచి, ఏం కావాలి, ఎవరు నువ్వు అని అడిగాడు. ఈ ఇంటి యజమాని పేరు నాకు తెలియదు, ఆయన నాకు రెండు దీనారాలు బాకీ ఉన్నారు అన్నాడు మన్సూర్. ఆయన పేరు అబు, అందరూ ఆయనను సైతాను కొడుకని పిలుస్తారు. ఆయన ఎవరికీ బాకీ ఉండరు, అలా జరగటానికి వీల్లేదు అన్నాడు సిపాయి. మన్సూర్కు చిరాకొచ్చింది. సైతాను కొడుకైతే నాకేం, సైతాను తండ్రి అయితే నాకేం, నా బుల్బుల్ పిట్టలను రెండు దినారాలకు బేరం చేసి కొన్నాడు. నా డబ్బు నాకు పారేయమను, లేదా నా పిట్టలను నాకిచ్చేయమను అన్నాడు. అబ్బాయి, పాముతో చెలగాటాలాడకు. మా యజమాని గారికి ఆగ్రహం తెప్పించావంటే నీ ప్రాణాలు దక్కవు. ఆయనను చూసి హడలిపోని వారు ఈ కైరో నగరంలో లేరు. కనుక అయ్యిందేదో అయిపోయింది. నీ దారిన నువ్వు వెళ్ళు, లేకపోతే చిక్కున పడిపోగలవు అన్నాడు సిపాయి. నాకు లేని భయం నీకేమిటి? మీ యజమానిని ఒకసారి బయటకు రమ్మను, ఆయనతో నే తేల్చుకుంటాను అన్నాడు మన్సూర్ నిర్లక్ష్యంగా. సిపాయి క్షణంసేపు నివ్వెరపోయి మన్సూర్ సంగతి తన యజమానితో చెప్పటానికి లోపలికి వెళ్ళాడు. మన్సూర్ కూడా అతని వెనకే బయలుదేరాడు. సిపాయి చెప్పిందంతా విని అబూ కోపంగా, వాడికెంత కావరం, లోపలికి పంపించు, వాడి అంతు ఇప్పుడే తేలుస్తాను అన్నాడు. నేనిక్కడే ఉన్నాను హుజూర్ అంటూ మన్సూర్ చాటు నుంచి ముందుకు వచ్చి అబూకు ఎదురుగా నిలబడ్డాడు. నీకిక్కడేం పని అని అబ్బు గద్దించాడు. చిత్తం, తమరు గంట క్రితం నా దగ్గర రెండు బుల్బుల్ పిట్టలను కొన్నారు. నా రెండు దీనారాలు నాకిప్పించండి, లేదా నా పిట్టలను నాకిస్తే వెళ్ళిపోతాను అన్నాడు మన్సూర్. నీకు డబ్బివ్వాలిరా గాడిదే, వెంటనే బయటకు పోకపోతే చీల్చేస్తాను, పో బయటికి అంటూ అబూ గర్జించాడు. మన్సూర్ చేయగలిగిందేమీ లేదు. ఈ అన్యాయానికి తప్పక ప్రతిక్రియ జరపాలని నిశ్చయించుకుని అతను మారు మాట్లాడకుండా తన ఇంటికి వెళ్ళిపోయాడు. అబూ ఇంటికి కొద్ది దూరంలో పెద్ద బావి ఒకటున్నది. చుట్టుపక్కల ఉండే ఆడవాళ్లు అందులో నీళ్లు చేదుకుంటారు. మన్సూర్ ఆడపిల్ల వేషం వేసుకుని మేలు ముసుగుతో ముఖం కప్పుకొని కొయ్య చేద తీసుకుని ఆ బావి వద్దకు వెళ్లి అబ్బూ అటుగా వచ్చేదాకా అక్కడే తారట్లాడాడు. తన శత్రువు కనుచూపు మేరలోకి రాగానే మన్సూర్ చేదను దబాలున బావిలో పడవేసి, అయ్యో కొత్త చేద బావిలో పడిపోయింది, నన్ను చంపేస్తారు, ఏం చేసేది అంటూ ఆడగొంతుతో శోకాలు పెట్టటం సాగించాడు. ఒంటరిగా ఎవరో బావి వద్ద ఏడుస్తూ ఉండటం చూసి అబ్బు దగ్గరకు వచ్చి, ఏంటి, ఏం జరిగింది అన్నాడు. మన్సూర్ బావిలోకి వంగి చూస్తూ, అదిగో నా చేద అన్నాడు. అబూ కూడా బావిలోకి వంగి చూడసాగాడు.
మరుక్షణం మన్సూర్ అబూ కాళ్లు రెండూ ఎత్తి ఆ దుర్మార్గుణ్ణి బావిలోకి తోసేసి తన దారిన తాను ఇంటికి వెళ్లి అప్పటికప్పుడు తన మకాం నగరంలోని ఇంకొక పేటకు మార్చాడు. అబూ బావిలో పడి చావలేదు. ఎందుకంటే బావి అట్టే లోతు లేదు. బావిలో పడ్డప్పుడు శరీరం అక్కడక్కడా కొట్టుకుపోయి గాయాలు మాత్రం అయ్యాయి. కాని అతను బావిలో నుంచి పైకి రాలేక నన్ను పైకి లాగండి అని పెద్దగా కేకలు వేయసాగాడు. నీళ్లు తోడుకోవటానికి బావి దగ్గరకు వచ్చిన ఆడవాళ్లు ఈ కేకలు విని కంగారు పడ్డారు. కాని తొంగి చూస్తే ఆ లోతు బావిలో ఎవరున్నది తెలియరాలేదు. వాళ్లు బావిలోకి వంగి, ఎవరు నువ్వు? సైతానువా వాడి కొడుకువా అని భయపడుతూ అడిగారు. తనను ఆ స్త్రీలు గుర్తించారని ధైర్యం కలిగి అబూ నేను సైతాను కొడుకును అని జవాబు చెప్పాడు. ఆడవాళ్లకు ఎంతో కంగారు కలిగింది. వాళ్ళు ఒక లావుపాటి రాయి ఎత్తి బావిలో వేస్తూ నువ్వు అందులోనే పడి చావు అని కేకలు పెట్టి నీళ్లు తీసుకోకుండానే వచ్చిన దారిన తిరిగి వెళ్ళిపోయారు. అదృష్టవశాత్తు ఆ రాయి అబూ నెత్తిన పడలేదు. ఆ బావిలో సైతాను చేరిందని, అందులో ఎవరూ నీళ్లు తోడుకోరాదని ప్రచారం జరిగింది. ఆడవాళ్ల మధ్య జరిగిన ఈ ప్రచారం మగవాళ్ల దాకా వెళ్ళింది. ఈ వింత ఏమిటో చూద్దామని వాళ్ళు బావి దగ్గరకు వెళ్లారు. ఆ మగవాళ్ల సహాయంతో అబూ చావు తప్పి కన్ను లొట్టబోయి బావి నుంచి బయటపడ్డాడు. ఆయనను నలుగురూ చేరి డోలీలో వేసుకుని ఇంటికి చేర్చారు. అబూ శరీరం నిండా గాయాలతో చాలా బాధపడసాగాడు. తెల్లవార్లు నిద్రలేదు. వైద్యులు వచ్చి మందులిచ్చారు కానీ ఫలితం లేకపోయింది. మన్సూర్ ప్రయత్నం కొనసాగలేదు. అబూ బతికి బయటపడ్డాడు. అతని పగ తాచుపాము పగేనని మన్సూర్ ఎరుగును. అటువంటి వాణ్ణి చంపలేకపోయినట్టయితే వాడి చేత చావు తప్పదు. అందుచేత తాను ఏదో ఒకటి చేసి తీరాలి. మన్సూర్ ఒక ముసలి హకీం వేషం వేసుకుని గూని తెల్లగడ్డము పెట్టుకుని ఏవేవో మందులు మూటకట్టుకుని అబూ ఇల్లుండే వీధికేసి వెళ్ళాడు. అబూ నౌకర్లు అతన్ని ఆపి, హకీం గారు, మా యజమాని తీవ్రంగా బాధపడుతున్నారు. తమరు చికిత్స చేయగలరా అని అడిగారు. ఎటువంటి వ్యాధులకైనా చికిత్స చేస్తాను అన్నాడు మన్సూర్. నౌకర్లు అబూ వద్దకు వెళ్లి హకీం సంగతి చెప్పారు. అతనికి గూని ఉన్నదని తెలియరాగానే అబూకు ఈ హకీం మీద గురి కుదిరింది. ఏవో అవలక్షణాలున్న వాళ్లకి తెలివితేటలు చాలా హెచ్చుగా ఉంటాయని అతని నమ్మకం. మన్సూర్ లోపలికి వచ్చి రోగిని పరీక్షించినట్టు నటించి ఏదో కషాయం కాయించి అబూను తాగమన్నాడు. ఆ కషాయం తాగగానే అబూకు వాంతులు కూడా ఆరంభమయ్యాయి. ఇదేమిటి హకీం గారు అన్నాడు అబూ లబలబలాడుతూ. నేను చాలా మంచి మందిచ్చాను. నీ బుద్ధిలో ఏదో జాడ్యం ఉన్నది. లేకపోతే మందు వికటించదు. చెప్పు, నువ్వు ఎవరిమీదనైనా పగపట్టావా అన్నాడు మన్సూర్. వెంటనే అబూకు తన శత్రువు మన్సూర్ జ్ఞాపకం వచ్చాడు. పగపట్టటమేమిటి, వాణ్ణి చిత్రవధ చేస్తే కాని నేను నిద్రపోను అన్నాడు అబూ పళ్ళు కొరుకుతూ.
అటువంటి ఆలోచనలు మానితే కాని ఈ వ్యాధి నయం కాదు అన్నాడు మన్సూర్ చిరాకు కనబరుస్తూ. నయమైనప్పుడే నయమవుతుంది. నేను మాత్రం ఆ మన్సూర్ను ప్రాణాలతో వదిలేది కల్లా. వాడు నాకు ఎంత అవమానం చేశాడు, ఇంతవాణ్ణి నన్నే ధిక్కరిస్తాడా అన్నాడు అబు. ముందు నీ మనస్సు శాంతించటానికి మందు తయారు చేయాలి అంటూ మన్సూర్ నౌకర్లందరినీ తలా ఒక వస్తువు తెమ్మని పంపేశాడు. తర్వాత అతను తన గెడ్డము గూని తీసేసి, నేనే మన్సూర్ను, పిచ్చివేషాలు వేయక నా డబ్బు నాకిచ్చెయ్యి. నా జోలికి వస్తే మర్యాద దక్కదు. నువ్వంటే నాకేమీ భయం లేదు అన్నాడు. అబూ ఒళ్ళు తెలియని ఆవేశంతో లేచి ఆ నీరస స్థితిలోనే పెద్దగా అరుస్తూ మన్సూర్ మీద కలియబడ్డాడు. మన్సూర్ నవ్వుతూ, నన్ను నువ్వు చంపేదేమిటి? నేను నీకు ఇదివరకే విషం ఇచ్చేశాను. ఇదిగో నా దగ్గర విరుగుడు కూడా ఉన్నది. రెండు వందల దీనారాలిస్తే నీకా విరుగుడు ఇస్తాను. లేకపోతే నీకు నూకలు చెల్లినట్టే. నువ్వు ఇంకొక గంట కన్నా బతకవు అన్నాడు. అబూకు కంగారెత్తి అతను బాధపడుతూ వెళ్ళి రెండు వందల దీనారాలు తెచ్చి మన్సూర్ చేతిలో పెడుతూ, విరుగుడు త్వరగా ఇయ్యి, లేకపోతే చచ్చిపోతాను అంటూ ఆయాసపడ్డాడు. అబూ పిరికితనము ప్రాణభయము చూసి మన్సూర్ తనలో తాను నవ్వుకున్నాడు. అతను తన జేబులో నుంచి ఒక సీసా తీసి అందులో ఉన్న మందును అబూ గొంతులో పోశాడు. అది తీయగా ఉండటం వల్ల అబూకు ధైర్యం వచ్చింది. ఇక నీకు ప్రాణభయం లేదు అంటూ మన్సూర్ రెండు వందల దీనారాలు పట్టుకుని వెళ్ళిపోయాడు.